Power star pawankalyan deputy సీఎంగా ఫుల్ బిజీగా ఉన్నప్పటికీ 3 సినిమాలను కంప్లీట్ చేయాల్సి ఉంది. ఈ సినిమాల కోసం ఆయన అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ 3 సినిమాల విషయంలో చూస్తే మరీ ముఖ్యంగా నిన్న మొన్నటి దాకా పవన్ కళ్యాణ్ కొత్త సినిమా అంటే రాబోయే సినిమా ఏది అంటే ప్రముఖంగా hariharaveeramallu పేరు వినిపించేది. ఆ తర్వాత og పేరు వినిపించింది. hariharaveeramallu విషయానికి వస్తే వాళ్ళైతే మార్చి 28న అంటే రాబోయే ఏడాది మార్చి 28న విడుదల చేస్తామనేసి అఫీషియల్ పోస్టర్ కూడా ఇచ్చేసుకున్నారు. అయితే ఇప్పుడు పెద్ద కథే నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు og సినిమా పైన విపరీతమైన హైప్ నెలకొందనమాట. ఆయన అభిమానులు og సినిమా వస్తే బాగుంటుందనేసి నెట్టింట పెద్ద ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. బయ్యర్లు రాజమౌళి రేంజ్లో ఏరియాల వారీగా భారీ రేట్లు కూడా ఇచ్చేసి సొంతం చేసుకునేందుకు పోటీ పడుతున్నారు. కొన్ని సెంటర్లు అయితే అగ్రిమెంట్లు కూడా అయిపోయాయి. ఓపెనింగ్స్తోనే రికార్డు బద్దలు కొట్టడం ఖాయంగా అనిపిస్తుంది og సినిమా విషయంలో. కానీ అదే ఇంత హైప్ హరిహర వీరమల్లుకు ఉందా అంటే లేదు. ఎందుకంటే ఈ సినిమా ఆగుతూ ఆగుతూ రావడం అనేది ఈ సినిమా కాస్త మైనస్గా మారింది. నిర్మాత ఏఎం రత్నం 3 ఏళ్లకు పైగా సమయాన్ని వెచ్చించి వందల కోట్లు దీని మీద ఖర్చు పెట్టారు. అంతకంత వెనక్కి రావాలి అంటే సినిమా పైన హైప్ పీక్స్లో ఉండాలి, అది ఓజీని మించి ఉండాలన్నమాట. టీజర్లు, పోస్టర్లు ఆ పనిని పూర్తి స్థాయిలో చేయలేకపోయాయి. ఒకవేళ రత్నం గారు ఒక అడుగు వెనక్కి వేసినా ఓజీకి దారిస్తే అదే ఆయనకి ప్లస్ అవుతుంది. ఎందుకంటే og కానీ బ్లాక్ బస్టర్ అయిందనుకోండి, అదే డిమాండ్ హరిహర వీరమల్లుకి ప్లస్ అయ్యేసి దాన్ని ఆయన బిజినెస్గా మలుచుకునే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో ఎగబడి ఎందుకు కొంటారు? ఎలాగో పీరియాడిక్ గ్రాండియర్ కాబట్టి ప్రాంతీయత సమస్యలు రావు. అందుకని ఇలాంటి ఒక నిర్ణయం జరిగినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. og, hariharaveeramallu ఈ 2 సినిమాలను డిసెంబర్లోగా పూర్తి చేయాలనేది పవన్ కళ్యాణ్ ఆలోచన. కానీ డిప్యూటీ సీఎంగా ఫుల్ బిజీగా ఉండటం, అసెంబ్లీ సమావేశాలు, ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారాలు, ఇలా అనుకోని పనులు వస్తుండటంతో అది పవన్ కళ్యాణ్ సినిమాల షూటింగులకి అడ్డంకులుగా మారుతున్నాయి. సో ఓ ప్లాన్ ప్రకారం డేట్లు ఇవ్వాలి అనుకునేది పవన్ కళ్యాణ్ విషయంలో సాధ్యపడటం లేదు. అందుకే ఉస్తాద్ భగత్ సింగ్ని ఇంకొంచెం వాయిదా వేశారు మేకర్స్. అభిమానుల జ్వరం చూస్తుంటే og తప్ప ఏది ఎక్కించుకునేలా లేరు. సో వాళ్ళకి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే మాత్రం pawan తర్వాత సినిమాలకు అది ఎంతో ప్లస్ పాయింట్ అవుతుంది.